ఫొటోస్ తీసుకొని నేను కడితే ట్రాక్టర్
అవి పోయలే మరి, అవి కడితే ట్రాక్టర్ కట్టుకోవచ్చు చుట్టూరు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. శుభాభ్యాం శ్రీసగుణే ముహూర్తే అద్య బ్రహ్మణః.
ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోక తప్పట్లేదు, ఎందుకంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఫుల్ మ్యూజిక్ అనేది వచ్చే వస్తుంది. మ్యూజిక్ అంటే మనకి ఫుల్ సాంగ్స్ అంటే దేవుని పాటలు అయితే రావడం జరుగుతూ ఉందన్నమాట. అక్కడ చూడండి, ముందు ఆ అక్కకి అయితే స్వామివారు వచ్చారు. దాని తర్వాత ఇంకొక అవ్వకు కూడా ఎల్లమ్మ తల్లి అనేది రావడం జరిగింది. ఫుల్గా అక్కడ చూస్తూ ఉంటారు మీరు. ఫుల్ వాళ్ళిద్దరైతే మామూలుగా అక్కడ సౌండ్కి ప్లస్ వాళ్ళు కొట్టే డ్రమ్స్కి మామూలుగా లేదన్నమాట. ఫుల్ అసలు వల్ల అయితే జలగరిస్తుంది. నాకైతే అట్లనే అనిపించింది, మామూలుగా లేదు అస్సలు. ఆ అమ్మవారిని ట్రాక్టర్ పైన ఎక్కించుకున్న తర్వాత అక్కడ చేసే హడావిడి కానీ, ట్రాక్టర్స్ దగ్గర చాలామంది అక్కడ ఊదిగడ్డలు కానీ, టెంకాయలు కొట్టడం కానీ, టైర్స్ దగ్గర నిమ్మకాయలు పెట్టేసి ట్రాక్టర్ని అయితే మూవ్ ఆన్ చేసేసారు. చూడొచ్చు మీరు అక్కడ ట్రాక్టర్స్ దగ్గర నిమ్మకాయలు పెడుతున్నారన్నమాట. అక్కడ పెద్దవాళ్ళందరూ చాలా మంచిగా చేశారండి. డెకరేషన్ కానీ ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మామూలుగా లేదన్నమాట. మంచిగా అయితే జరిగింది. ఈరోజు అయితే సెకండ్ డే అన్నమాట. ఇరవై తొమ్మిదవ తేదీ అమ్మవారిని ఊరేగింపు కోసం ట్రాక్టర్స్ పైన కూర్చోబెట్టారు.
ట్రాక్టర్ టైర్ దగ్గర నిమ్మకాయలు పెట్టిన తర్వాత అయితే నేనైతే ఎట్టగైనా సరే వీడియో నీట్గా తీసుకోవాలి. అమ్మవారి అలంకరణ చేసిన తర్వాత ఎట్టగైనా సరే ఖచ్చితంగా వీడియోని నీట్గా తీసుకోవాలి అని చెప్పేసి నేను నీట్గా అయితే తీసాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరకని ఛాన్స్ అండి మనకి. మనం ఎప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తాము, లేకపోతే వెళ్తామో వెళ్ళము అనే ఒక చిన్న దాంతో నేను వీడియోని నీట్గా అయితే తీసేసాను. ఫుల్ సాంగ్స్ అయితే బ్యాక్గ్రౌండ్లో వస్తున్నాయి. ట్రాక్టర్ అయితే మూవ్ ఆన్ అయింది. ఇక్కడ చూడండి.
ఫైనలీ రామాలయం ఉన్న టెంపుల్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. మామూలుగా లేదు, ఫుల్ ఒక జాతర ఏర్పడింది అనమాట ఇక్కడే. ఫ్రంట్ సైడ్ అయితే ఫుల్ క్రాకర్స్ అయితే సౌండ్ మామూలుగా రావట్లేదు. అది కాక మనకి మనం ట్రాక్టర్ దగ్గర నిలబడ్డాం కాబట్టి సాంగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. అక్కడ నుంచి ఇంకా కొద్దిగా మూవ్ ఆన్ అయితే అయిపోయారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి శాల అన్నమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. ఇక్కడ ఫ్రంట్
వెనక్కిరా వెనక్కిరా.
మళ్ళీ వర్షంలో తడుచుకుంటా ఎల్లమ్మ తల్లి ఊరేగింపు అయితే జరుగుతూ ఉందన్నమాట. నేను టెంపుల్ దగ్గరకి అయితే వచ్చేసాను. ఒక ఫైవ్ మినిట్స్లో కూడా వచ్చేస్తుంది అన్నమాట, బండి వచ్చేస్తుంది. ఫుల్ భారీ వర్షం, అట్లనే తడుచుకుంటా వీడియోలు తీసిన నేను. మీరైతే లాస్ట్ వరకు ఆ వీడియోని ఖచ్చితంగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏం ఊరుకు ఉండాలి.
కాహే.
సూపర్. అమ్మవారి ఊరేగింపు తర్వాత అమ్మవారి దగ్గర ఇట్లా బియ్యం వేసి మొత్తం కవర్ చేసేసారనమాట.
లోపల
మళ్ళీ రేపు ఏం చేస్తారు మామ? రేపు ప్రతిష్ట కదా, ఇక్కడ నుంచి ఇక్కడే ఇంకా చేసేస్తారు.
రేపు ప్రతిష్ట బొమ్మ ఆడ కూర్చోబెడదాం. ఇక్కడే
చూశారు కదండి, మామూలుగా లేదనమాట ఈరోజు. చూశారు కదా, స్టార్టింగ్ నుంచి ఈరోజు ఎండింగ్ మొత్తం బియ్యంతో.
లోపల పోయి లోపల మొత్తం కంచాలు అమ్మవారి విగ్రహం అది ఒకటి. లోపల
అది చూసిన
అది గర్భ గర్భగుడి అని చెప్పు అది.
మొత్తం చూడండి అసలు. ఈ బియ్యం వల్ల రేపు వండుతారు కదా మామ అయ్యగారికి.
అయ్యగారికి
వావ్, మొత్తం బియ్యం
స్వామి
చూశారు కదా ఎన్ని బియ్యమో చూశారు కదా. నేను ప్రతి ఒక్కటి మీకు చూపించాలి చూపించాలి ప్రతిష్ట ఎట్లా జరుగుతుంది అనేది నేను ప్రతి ఒక్కటి clip to clip to clip నేను క్లియర్గా తీసి పెడుతున్నాను. ఒకసారి చూడండి ఎన్ని బియ్యమో. ఇంకా ఇక్కడ ఇది ఫైనల్ అన్నమాట. రేపు ప్రతిష్ట అనేది జరుగుతుంది. అది గర్భగుడి, అది వచ్చేసి గర్భగుడి, అమ్మవారు కూర్చోబెట్టే ప్లేస్ అన్నమాట. అక్కడ ఇక్కడ విగ్రహం అనేది ఉందన్నమాట. బియ్యంలో కప్పబడి విగ్రహం అనేది ఉంది. ఈ విగ్రహాన్ని తీసేసి రేపు అక్కడ అమ్మవారిని ప్రతిష్ట చేస్తారన్నమాట. వీడియోని ఎక్కడ కూడా మిస్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు యూట్యూబ్లో ఇస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు ప్రతిష్ట ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. చంద్రమామ ఆల్రెడీ చాలా వీడియోస్లలో చూసింటారు మీరు. ఇప్పుడు లాక్ వేసేసారు, నేను వచ్చేసరికి లాక్ వేసేసారు. హెల్త్ బాగలేక నేను పడుకోయినాను. రాజు ఫోన్ చేసేసి ఇట్లా బియ్యం ఇట్లా ఉంది అని చెప్పేసి చెప్పింటే మళ్ళీ నేను లేచి నిద్ర లేచి మళ్ళీ వచ్చానన్నమాట. ఆల్రెడీ లాక్ వేసేసారు. మళ్ళీ మామ చే బీగం చేయి తీసుకొని మళ్ళీ ఓపెన్ చేశాడనమాట వీడియో కోసము. అది మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏదైనా కానీ క్లిప్ క్లిప్ టు క్లిప్ ఏదైనా కానీ అర్థం అవుతుందన్నమాట.
తాళ్ళు కట్టడి ఏం లేవు కదరా. ఇడేసి ఇదో ఇడేసింది ఇందాక. ఏడేసినావు? కొన్ని ఆడండే ఇందాక కట్టల కాడ పట్ట కింద.
పదకొండు కల్లా వస్తామన్నాడు.
తీసినందుకే మళ్ళీ బిగిస్తాము,
వాళ్ళని తోలుకొని డెకరేషన్ చేసేటోళ్ళు పిల్లలు తోలుకొని వస్తాడు.
మళ్ళీ బిగిస్తాము. అయినా కాడికి అవుతుంది.
డెకరేషన్ ఎప్పుడు మామ?
ఇప్పుడు వచ్చాడు మా పోలీసు, పదకొండు కల్లా వస్తాడు.
ఎక్కడ డెకరేషను?
గుడికి మొత్తం
నాకు ఫోన్ ఎప్పుడు వస్తాడు?
నేను పిలుస్తాలే.
నాకు చెప్తే నేను వచ్చి వీడియో తీసుకుంటా.
సరే సరే.
అదే.
తాళ్ళు వేసినట్టున్నారు ఎత్తి అది కింద వేయలేదు. ఒక తాడు ఉన్నాయంతే. అవి ఒట్టి తాళ్ళు సంచిలో ఎవరో కాదమ్మా.
అవు.
యాడికి పోలేరు నాయనా.
దీనికి రాళ్ళు లేకుండా మామ, ఈ రాళ్ళు తీసేసి ఒక ఇటుకలు ఉండదు తొమ్మిది పెట్టి వేసి కంకర వేసామంటే సరిపోతుంది. ఇటుకలు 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 ఉండదు తొమ్మిది కంకర పెట్టి గాడి పెట్టి చేసామంటే దాంట్లో కూర్చోబెట్టడం.
నేను ఇప్పుడు ఏమంటా, నేను ఉంటే కదిలింది కానీ గట్టిగా ఉంది.